Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణంలో మరో కీలక ఘట్టం మొదలైంది. న్యాయ వ్యవస్థకు ప్రతీకగా నిలిచే హైకోర్టు భవన నిర్మాణానికి తొలి అడుగు పడింది. అమరావతి రాజధానిలో హైకోర్టు భవనానికి సంబంధించి రాఫ్ట్ ఫౌండేషన్ పనుల్ని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ ప్రారంభించారు. ప్రత్యేక పూజల అనంతరం నిర్మాణ సంస్థ ప్రతినిధులతో కలిసి భూమి పూజ చేసి పనుల్ని లాంఛనంగా ప్రారంభించారు. రాజధాని నిర్మాణం తిరిగి గాడిలో పడుతున్న నేపథ్యంలో హైకోర్టు పనులు ప్రారంభం అమరావతికి మరో మైలురాయిగా మారింది. గతంలో అర్ధాంతరంగా నిలిచిపోయిన నిర్మాణ ప్రక్రియ తిరిగి ప్రారంభమైంది. పరిపాలన, న్యాయ వ్యవస్థలన్నీ ఒకే చోట ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తుండగా హైకోర్టు భవనం ఆ దిశగా కీలక పాత్ర పోషించనుంది. హైకోర్టు భవనాన్ని B plus G plus seven అంతస్తుల్లో iconic నిర్మాణంగా చేపడుతున్నట్లు పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. ప్రపంచ ప్రఖ్యాత ఆర్కిటెక్చర్ సంస్థ నార్మన్ ఫోస్టర్స్ అండ్ పార్ట్నర్స్ రూపొందించిన డిజైన్ ఆధారంగా ఈ నిర్మాణం సాగుతుందని చెప్పారు. న్యాయ వ్యవస్థ గౌరవం, భవిష్యత్ అవసరాలు రెండింటినీ దృష్టిలో పెట్టుకుని డిజైన్ రూపొందించారని వెల్లడించారు. హైకోర్టు నూతన భవనాల్ని రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి చేస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు. ఇరవై ఒక లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో భవన నిర్మాణం జరగనుంది. యాభై రెండు కోర్టు హాళ్లు ఏర్పాటు చేస్తున్నామని వివరించారు. మొత్తం నలభై ఐదు టన్నుల స్టీల్ని భవన నిర్మాణానికి వినియోగిస్తున్నట్లు చెప్పారు.